నాయకులు, టీడీపీ నాయకులు ఇప్పుడే కనిపిస్తారు, డబ్బులు తీసుకొని కనిపిస్తారు. ఎంతంటే ఓటుకి ఐదు వేలు. Very good. అమ్మా, ఎవరు డబ్బిచ్చినా తీసుకోండి, తప్పులేదు, మీ డబ్బే. మీ పేరు చెప్పుకొని అక్రమంగా సంపాదించుకున్న డబ్బు సంపాదించుకుంటున్న డబ్బే. ఎలా ఉన్నాడు మీ ఎమ్మెల్యే? ఎప్పుడన్నా కనిపించాడా? మొన్న అడిగావు తమ్ముణ్ణి, ఎలా ఉన్నాడు ఎమ్మెల్యే అని. మాకొకరు కాదు ఎమ్మెల్యే ఇద్దరు అన్నాడు. ఎవరన్నా ఎమ్మెల్యే అట, ఎమ్మెల్యే కొడుకట, అన్నిటికీ ఒక రేట్ అంట. ఏ పని చేయాలన్నా ఒక రేటు ఉంటుందంట. నిజమేనా? మొత్తం ఇసుక మాఫియా, మట్టి మాఫియా అన్నీ చేస్తాడట కదా. ఇప్పుడు వైసీపీని వదిలేసి టీడీపీకి పోయాడట కదా. అందుకే అందుకే అన్నా, ఏ పార్టీ వచ్చినా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోవచ్చు, కానీ ఓటు వేసేది మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి. మీరు ఆలోచన చేసి ఓటు వేయండి. మీరు ఎవరికి ఓటేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది అని మీకు అనిపిస్తే వాళ్లకు ఓటేయండి. ఎందుకంటే మీరు ఓటు వేసే వాళ్ళ చేతుల్లో మీ భవిష్యత్తునే పెట్టడం లేదు, మీ బిడ్డల భవిష్యత్తును కూడా పెడుతున్నారు. ఇప్పటికీ పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పాటయ్యి, పది సంవత్సరాలు అయిపోయింది. ఈ పది సంవత్సరాలలో ఎక్కడ ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే ఒక్క అంగుళం ముందుకెళ్ళలేదు మన రాష్ట్రం. కనీసం రాజధాని ఇది అని మనకు చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా లేదు. పక్కన హైదరాబాద్ ఉంది, బెంగళూరు, చెన్నై అన్నీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. కానీ మనకేమైనా ఉందా అంటే ఒక్కటి కూడా లేదు. అది టీడీపీ అయినా వైసీపీ అయినా ప్రజలకు ఏం చేశారయ్యా అంటే వాళ్ళ ప్రయోజనాల కోసం ప్రజలను బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. ఇదే చేశారు గత పది సంవత్సరాలుగా. ఎందుకు తాకట్టు పెట్టారయ్యా? బీజేపీకి ఎందుకు బానిసలయ్యారయ్యా? ఒకవైపు చంద్రబాబు గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీకి బానిసలు అవ్వాల్సిన అవసరం ఏముంది అంటే దానికి సమాధానం లేదు. వాళ్ళ ప్రయోజనాల కోసం మన ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా వస్తే మన రాష్ట్రానికి వంద పరిశ్రమలు, నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మన బిడ్డలకు. ఎప్పుడు వచ్చినాయి ఉద్యోగాలు? ఉన్నాయా ఇప్పుడు ఉద్యోగాలు? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీ సిటీ, శ్రీ సిటీ తెలుసా కదన్నా, మీ దగ్గరే ఉంది. అది ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. పన్నెండు వేల ఎకరాలలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తే ఇప్పటికీ దాదాపు మూడు వందల కంపెనీకి పైన కంపెనీలు ఉన్నాయి. దాంట్లో